నమస్తే, Journalist TV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రజలతో మమేకమవుతూ సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ సత్తుపల్లి మున్సిపాలిటీలోని పన్నెండవ వార్డులో అధికారులతో కలిసి పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులతో కలిసి మార్నింగ్ వాక్లో ప్రజల సమస్యలు పరిష్కరిస్తున్నారు. కాలనీలో మార్నింగ్ వాకింగ్ చేస్తూ ప్రతి ఇంటి ముందుకు వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకొని అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే మాట్లాడి సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా ఎమ్మెల్యేనే వారి ఇంటికి వచ్చి సమస్యలు పరిష్కరించడం పట్ల కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాలనీలోని రోడ్లు, డ్రైనేజీ, వీధి లైట్లు, పరిశుభ్రత గురించి తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. సత్తుపల్లి మున్సిపాలిటీలో అన్ని వార్డులు నేరుగా పరిశీలిస్తామన్నారు. సత్తుపల్లి మున్సిపాలిటీని తిరిగి అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, ప్రభుత్వ అధికారులు, సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాదే చెన్నారావు, సత్తుపల్లి మున్సిపల్ మాజీ కౌన్సిలర్, పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా, యూత్, ఎన్ఎస్యుఐ నాయకులు పాల్గొన్నారు.
పడుతున్నాయి పడుతున్నాయి కానీ ఇంత ఏజ్ ఉంది, మేము చేయలేము అని చెప్పారంట ఈడిఎం గారు. ఎవరండి? ఆ, ఓకే, సరే సరే, ఓకే, thank you. సరేనా? పిల్లర్స్ కూడా వేసారు కదా, అందుకని యాక్సెప్ట్ చేయండి. చూసారా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా వాటర్కి సంబంధించి? నీళ్ళు ఇక్కడ నీళ్ళు రావట్లేదు అంటున్నారు.
కిషోర్ గారు, కిరణ్ గారు,
మీకు పంపు వస్తలేదా?
పైప్ ఉంది, పంపు ఉందా?
పంపుంది కానీ నీళ్ళు సరిగ్గా రావట్లేదు మేడం.
నిన్న అంటే ఎన్ని రోజులు అవుతుందండి రాక?
నిన్న కాదు సార్, కమిషనర్ గారు, కమిషనర్ గారు నేను రోజు ఇటు తిరుగుతాను, నాకు సమాచారం ఉంది. వాటర్ ఆపరేటింగ్ కరెక్ట్ లేదు, వాటర్ సరిగ్గా రావట్లేదు. ఏదంటే మోటార్లు పనిచేయట్లేదు అంటారు, లేదా మిషన్ భగీరథ నీళ్ళు రావట్లేదు అని అంటారు. నీ మే మేజర్ సమస్య నా ద్వారకాపురిలో జామ జామ చెట్టు ఒకటి, నీళ్ళ సమస్య
వాటర్
ఓకే, మనం
ఒకటి ఉంది. ఈ రెండు
చేపిద్దాం.
స్ట్రీమ్ లైన్ చేసి చేద్దాం.
ఈ రెండు వాటర్ సమస్య.
ఆపుతారు.
మీకు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి. చెప్పే ఇప్పుడే డిఎఫ్ గారితో మాట్లాడాను. ఆయన ఒక మాట చెప్పండి, తప్పలేదు. ఒక మాట చెప్పండి, తప్పలేదు.
ఇదోటని ఈ ఇల్లు అన్న అసలు ఇల్లు కట్టట్లే, ఏం కట్టలేదు అన్న. ఎప్పుడు చూసినా
మాట్లాడాము చెత్త సమస్య, ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడాము, చేద్దాం. నంబర్ చెప్తే మనం మాట్లాడదాం. ఎక్కడ ఉంటుందమ్మా? ఓ సరే, ఈసారి చేద్దాం.
ఓకేనా?
అంటే చిన్న ప్లేసా? కనీసం నాలుగు వందల అడుగులు ఉండాలి.
పడదు పడదు పడదు.
పడదు, నాలుగు వందల అడుగులు ఉండాలి. ఇల్లు సరిపోదు కదా, కొంచెం చూద్దాంలే. ఎక్కడన్నా కాలనీలో అయినా చూద్దాం ఈసారి కట్టించే వాటిల్లో, సరేనా? నీకు ప్లేస్ లేదు కదా, నెక్స్ట్ టైం చూద్దాం. అదొకటేనా ప్రాబ్లం? రేషన్ అంతా వస్తుందా?
పెన్షన్ కూడా వస్తుంది మేడం, అన్నీ వస్తున్నాయి అన్నీ.
పెన్షన్ వస్తుంది, రేషన్ వస్తుంది. మీ ఇల్లు కనపడలేదు. ఎలా ఉందండి?
నంబర్ ఎంతండి?
మీరు ఎందుకన్నా
ఫోన్ చేసినారా నేను?
దా లోపలికి రా.
రిజిస్టర్ డాక్యుమెంట్
రండి రండి.
మరి ఎంత? వద్దు, ఇప్పుడే కొంచెం తీసుకున్నాను అస్సలు
మనోహర్ చార్లెస్
చాలు. ఓకే, పాపేనా? హలో, రండి బయటికి.
బయటికి రండి, బయటికి రండి.
వెనక రోడ్డు ప్రాబ్లం ఉందంటున్నారు ఏంటండి?
అవును, బలరాం
ఆ గాంధీనగర్ ఫస్ట్ అండి, first road.
First road, Gandhinagar first road అంటండి.
పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పోసారు ఆ రోడ్డు. ఆ రోడ్డును పట్టించుకున్న వాళ్ళు లేరు ఇప్పటికి. అది ఇప్పుడు ఇప్పుడు మీ
పట్టించుకుందాం, ఇప్పుడు పట్టించుకుందాం. ఇంకా ఇప్పుడే నా దృష్టికి వచ్చింది కదా.
అది ఇప్పుడే చెప్పా, కృష్ణయ్య గారిని తీసుకెళ్ళి చూపించా.
ఆల్రెడీ ప్రపోజల్ పెట్టే ఉంది, ఈసారి ఫండ్స్లో పెట్టేద్దాం. ఓకే,
ఇది దారి తొలగితే మేడం ఫైర్ స్టేషన్ కాడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి మెయిన్ రోడ్డుకి వెళ్లకుండా వెళ్ళిపోతారు జనం పిల్లగాళ్ళు.
పర్వాలేదు, మంచిగా.
మెయింటెనెన్స్ వీళ్ళే చేస్తున్నారు మేడం.
మీరేనా మెయింటైన్ చేసేది?
మేడం, ఇది తలదాతలు కూడా వీళ్ళే మేడం.
రోజు ఎంతమంది తీసుకెళ్తున్నారు నీళ్ళు? ఇరవై మంది తీసుకెళ్తున్నారు. ముప్పై మంది దాకా అవుతున్నారు. రిపేర్లు అట్లా ఏం లేవు, అంతా బాగానే ఉంది. ఓకే ఓకే, సరే అమ్మా, మంచిగా చేసుకోండి.
డబుల్ ఎంఏ బీఈడీ చేశాను. గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నా కానీ ఒకటి రెండు మార్కుల్లో పోతుంది. ప్రైవేట్ చేయలేకపోతుంది, రెండు గ్యాప్ వచ్చింది.
అందుకే ఓహో, అందుకని షాప్ పెట్టుకొని ఉన్నారు.
అందువల్ల బయట
వీళ్ళకి పెన్షన్ కూడా లేదు మేడం, పెన్షన్ కూడా లేదు. అంటే డైవర్స్ కూడా తీసుకుంది, లీగల్లీ డైవర్స్ కూడా తీసుకుంది, పెన్షన్ లేదు.
నాకు పెన్షన్ కూడా లేదు మేడం, డైవర్స్ మేడం.
అప్లై చేశారు పెన్షన్కి?
చేశాను
చేశాను మేడం, నాలుగు మూడు సార్లు అప్లై చేశాను.
ప్రైవేట్ స్కూల్లో చేసుకోలేక షాప్ పెట్టుకున్నారు.
ఇంకా డబుల్ ఎంఏ బీఈడి పోతుంది.
డబల్ ఎంఏ.
మొన్న కూడా రెండు మార్కుల్లో పోయింది. మళ్ళీ చేస్తున్నారు మేడం.
సరే, మీరు నిరాశకు లోనవ్వకుండా మీ చేతనైనంతలో షాప్ పెట్టుకున్నారు. గవర్నమెంట్ జాబ్ అంటే మళ్ళీ గట్టిగా ప్రిపేర్ అవ్వండి ఈసారి.
ప్రిపేర్ అవుతున్నాం మేడం.
పిల్లలు లేరండి?
లేదు మేడం.
ఇల్లు అది పెంకుటిల్లు మీదేనా?
పెంకుటిల్లు అమ్మ వాళ్ళతో కలిసి ఉంటాం.
కలిసి.
అమ్మ, తమ్ముడు, నేను.
ఓకే,
తమ్ముడికి కూడా రేషన్ కార్డు లేదు.
అప్లై చేశారా? అవి వస్తుందిలేండి, ప్రాసెస్లో ఉంది, తొందరగా వస్తుంది.
చేశాను మేడం.
మీకుందా రేషన్ కార్డు?
నాకు ఉంది మేడం, నేను తీసుకున్నాను.
రామను ఇంద్ర రా, ఇంద్ర.
రెంట్కే ఉండేది. ఈ మధ్య ఫ్లాట్ కానీ ఏమీ లేదు.
అప్లై చేశారు కదమ్మా బాబుది కూడా రేషన్ కార్డు ఇవేంటో చూడండి.
చేశాం మేడం.
రేషన్ కార్డులో అప్లై చేశారు కానీ రాలేదంట, బాబుది యాడ్ అవ్వలేదు.
బాబుది యాడ్ అవ్వలేదు మేడం.
సరేమ్మా, చూద్దాం.
మేడం, నాకు ఇల్లు చిన్న
ప్లేస్ ఉండిందా?
ప్లేస్ లేదు.
ప్లేస్ కూడా లేదు మేడం.
అందుకని ఫస్ట్ లిస్ట్లో రాలేదమ్మా. ఈసారి వచ్చే లిస్ట్లో
ఎందుకంటే కొంచెం మాకు
అదే నెక్స్ట్ వచ్చే లిస్ట్లో ప్లేస్ ఉన్న వాళ్ళకే ఫస్ట్ లిస్ట్లో. సరే, తప్పకుండా చేద్దాం
పేరు వచ్చిందమ్మ పట్ట
అమ్మా.
అర్థం కాలేదమ్మా. కాలనీలా
కాలనీ వచ్చిందా ఇందిరమ్మ ఇల్లు? ఇందిరమ్మ ఇల్లు లిస్ట్లో వచ్చింది. నెక్స్ట్ వస్తుంది. ఫస్ట్ ఏంటంటే ఒక వంద మంది అప్లై చేసుకుంటే లిస్ట్లో పేరు ఉంటుంది. ఫస్ట్ ఒక ఇరవై మందికి ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టుకున్నాక మళ్ళీ ఇంకొక ఇరవై మందికి, అట్లా అందరికీ వస్తుంది. అప్పుడే అయిపోలే, ఇదే ఫస్ట్ కాదు లాస్ట్ కాదు, అన్నీ వస్తూనే ఉంటాయి, ఇక అందరికీ వస్తుంది. సరేనా?
సంధ్య, సంధ్య
కాలనీ కట్టడానికి కాలనీ రాలేదు మేడం.
వస్తుంది ఈసారి.
బాగా నా పోటీ నాగే
కాను నేను పట్టుకుంటే మేడం, ఇప్పుడు నేను నా
అదే.
మీ అమ్మాయేనా?
పీజీ చేసింది మేడం, ఏమి కాను.
మేడం గారు. ఇంకా ఈ బయట.